నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. 2018 registration, 18 manufacturing.
RC में देखना पड़ेगा।
जरूरत नहीं है. మారుతీ S-CTOS Zeta variant, push button వచ్చింది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్. 40,189, complete showroom track ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ లేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ ఒకటి చేంజర్ ముట్టి ఇది డ్యామేజ్ ఉంది, కొత్తది వేసిస్తా అని చెప్పిండు. ఇది ఒకటి డ్యామేజ్ ఉంది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. ఈ మధ్యకాలంలో మనం ఒక 10-15 ఎస్ క్రాసులు తీసుకుపోయినాం సార్. అందులో నెక్సా బ్లూ కలర్ ఒక ఐదారు ఉంటాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. బండ్లే ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. అప్రాన్లు చూసుకోర్రి. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్లు కూడా షోరూమ్ ఉన్నాయి. మారుతి S-CTOS Zeta. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది జీటా వేరియంట్. ఆల్రెడీ మనం మొన్న ఒకటి తీసుకుపోయినాం. మనం అదే రేటుకి బండి అడిగినాం, కానీ ఆనికి నాకు 1 లక్ష రూపాయల ఫరక్ ఉంది. ఆ రేటుకి ఇయ్య అంటుండే. ఎందుకంటే నేను మొన్న కొన్నది కొద్దిగా 90,000 తిరిగింది, ఇది 40,000 తిరిగింది కాబట్టి కొద్దిగా రేట్ ఎక్కువ చెప్తుండు. టైర్లు 50-60% ఉంటాయి. గ్లాసులు అన్నీ బిహెచ్ సిరీసే ఉన్నాయి. 2018 manufacturing, 18 registration, Maruti S-CTOS Zeta డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఈ బండి మనం పేపర్లు మార్చుకుంటే లక్ష పైన దీనికి ట్యాక్స్ వస్తుంది. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంది. Dicky door original, dicky glass కూడా ఒరిజినల్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది. చూసుకోరి, డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 2018 manufacturing, 2018 date of registration, running. నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. నేను రేపు సాయంత్రం రిటర్న్ అవుతున్నా. ఒకవేళ ఓకే అంటే డబ్బులు కొడితే ఈ బండి తీసుకొస్తా. కస్టమర్ది, మనది కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి. ఇక గ్లాసులు చూసుకోరు, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఈ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోర్రి. ఇది శశిష్ నెంబర్. దీంతో మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఓకే, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్నాక మీకు జెన్యున్ అనిపిస్తే నాకు కాల్ చేయరి. బ్యాటరీ కూడా రీసెంట్లీ చేసినట్టున్నారు. బండి అయితే జెన్యున్ ఉంది, రీడింగ్ కూడా జెన్యున్ సార్. నేను ట్రాక్ కూడా చెక్ చేయించుకున్నా. తీసుకొచ్చి అమ్మితే మనకు 10 రూపాయలు మిగులుతాయి అనుకున్నాం, కానీ ఆడు ఇస్తలేడు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరు సార్. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.